హలో అందరికీ, welcome back to DIL cooking and tips. ఆదివారం వచ్చేసిందంటే చాలు ప్రతి ఇంట్లో చికెనో మటనో ఉండాల్సిందే. కానీ మా ఇంట్లో మాత్రం వీటితో పాటుగా ఏదో ఒక sweet కూడా ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు మన కిచెన్లో చిటికెలో అయిపోయే క్యారెట్ ఖీర్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని కరిగించేసుకోవాలి. ఈ నేతిలోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ నచ్చినన్ని వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే నేతిలోకి ఒక కప్పు తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుముని వేసుకోవాలి. సో దీని క్వాంటిటీ వచ్చేసి 150 గ్రామ్స్ అనమాట. సో నేను ఇక్కడ కొలతలు పక్కాగా చెప్తానండి. సో అదేవిధంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకోవచ్చు. సో ఇక్కడ 150 గ్రాముల వరకు క్యారెట్ తురుముని వేసుకొని నేతిలో బాగా పచ్చివాసన పోయేలాగా వేయించిన తర్వాత ఇందులోకి 50 గ్రాములు నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. సో నేను నానబెట్టక ముందు 50 గ్రాములు అంటున్నాను. సో నానిన తర్వాత వెయిట్ కొంచెం పెరుగుతుంది ఆటోమేటిక్గా సగ్గుబియ్యానికి. ఈ సగ్గుబియ్యం కూడా ఒక 30 సెకండ్ల పాటు నేతిలో వేయించిన తర్వాత 1 లీటర్ వరకు చిక్కగా ఉండే ఫుల్ ఫ్యాట్ క్రీమ్ మిల్క్ని వేసుకోవాలి. సో మీరు ఇక్కడ ఎక్కడా కూడా వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ రెసిపీ మొత్తం కూడా జస్ట్ పాలతోనే చేస్తారు. ఇలా పాలు వేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టేసి ఒక 3 నిమిషాల పాటు ఉడికించాలి. సో ఇలా మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో గరిటెతో బాగా కలుపుతూ ఈ క్యారెట్ తురుము అలాగే సగ్గుబియ్యం మొత్తం కూడా బాగా మెత్తగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. మనం ఈ ప్యాన్ పైన మూత పెట్టేసి మరీ ఎక్కువసేపు ఉంచితే పాలు పొంగిపోతాయి. అలా అని గరిటె పెట్టి కలపకపోయినా కూడా సగ్గుబియ్యం మొత్తం కూడా అడుగంటి మాడిపోతుంది. ఇలా ఒక 5 నుంచి 8 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ కనుక ఉడికిస్తే చక్కగా సగ్గుబియ్యం ఇంకా క్యారెట్ తురుము రెండు కూడా ఉడికిపోతాయి. సో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా. సో క్యారెట్ తురుము అలాగే సగ్గుబియ్యం రెండు కూడా మెత్తగా ఉడికిపోయాయి. ఆ తర్వాత ఇందులోకి ఒక 250 గ్రాముల వరకు చక్కెరని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే వేయించి పెట్టుకున్న గసగసాలు 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఈ చక్కెర మొత్తం కూడా బాగా కరిగి ఈ పాలల్లో బాగా మిక్స్ అయ్యేలాగా గరిటె పెట్టి ఇలా ఒక 10 నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలి. సో ఇలా చేయడం వలన పాయసం అనేది 2 రోజుల వరకు కూడా అస్సలు పాడైపోకుండా ఉంటుందండి. తర్వాత ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే క్యారెట్ పాయసం రెడీ. ఈ క్యారెట్ పాయసాన్ని వేడి మీద కన్నా పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి చల్ల చల్లగా సర్వ్ చేస్తే చాలా చాలా యమ్మీగా ఉంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో జస్ట్ 20 మినిట్స్లో ఈ క్యారెట్ పాయసాన్ని మీరు కూడా ఈ సండే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.